హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము ఫస్ట్ టైం ఎగ్ పఫ్లతోటి తిండిపోటీ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, 7 ఎగ్ పఫ్లతోటి మేమైతే తిండిపోటీ పెట్టుకుంటున్నాం. మరి 7 ఎగ్ పఫ్లు ఎవరు గెలుస్తారో ఏందో చూద్దాం. లత, నాకైతే నోరు ఊరుతుంది,
చెప్పాలి అదే ఎప్పుడెప్పుడు తినాలనా ఉన్నదా ఏంది? స్మెల్ మంచిగా వస్తుంది కానీ స్మెల్
స్మెల్ బాగా వస్తుంది. ఇవి ఎక్కడో కాదు ఫ్రెండ్స్, ఇవైతే పోచమ్మ మైదాన్ నుండి ఫిల్టర్ పెట్టుకు రాంగా మధ్యలో పోచమ్మ మైదాన్ కొంచెం ఒక 4-5 షాపు లక్కీ బేకర్ అని ఉంటుంది ఫ్రెండ్స్. లక్కీ బేకర్లు అయితే ఇవి మేమైతే తెచ్చుకున్నాం. మరి ఎలా ఉంటుందో మేమైతే మీకు తినుకుంటా తర్వాతనైతే చెప్తాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇక లత, నాకైతే నోరు ఊరుతుంది, మాటలైతే లేవు ఇక్కడ, ఎప్పుడెప్పుడు తినాలని అయితే ఉన్నది.
అంతేనా? మాటలు లేవు, మాట్లాడాలి లేవు,
ఓకేనా? మరి ఇక నేను ఏం మాట్లాడక ఇప్పుడు, ఎందుకంటే ఎగ్ పఫ్లను చూస్తా అంటే నాకు ఎప్పుడెప్పుడు తినాలని ఉంది.
ఎప్పుడెప్పుడు తినాలని ఉందా ఏంది?
ఓకేనా? 1 2 3 స్టార్ట్.
అమ్మా బాప్రే.
వావ్, నేనైతే ఫస్ట్ టైం ఎగ్ పఫ్లు తినడం, నాకైతే టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది కదా.
నేను కూడా. అవును,
ఓకే పర్లేదు. పోచమ్మ మైదాన్ నుండి ఫిల్టర్ బేడ్కి వస్తా అంటే ఒక 5వ షాపు, పోచమ్మ మైదాన్ నుండి 5వ షాపు లక్కీ బేకర్ అని ఉంటుంది. ఖచ్చితంగా మీరైతే తెచ్చుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి.
టేస్ట్ కూడా బాగుంది.
అంటే చెప్పాలి అనద్దు, ఆ చిన్న థమ్స్ అప్ ఇది ఎప్పుడైనా నేను అన్ని ఉడవాలి, ఇలా మిగిలేదు ఏం లేదు.
చెప్పాలి. అంతేనా? సబ్ ఖాళీ డబ్బా మిగులుతుంది ఇక.
ఖాళీ డబ్బా మిగులుతుంది, ఈ ప్లేట్ కూడా మిగులుతుంది నాకంట. మళ్ళీ ఇంకోటి ఏదో ఎప్పుడైనా నేను పనిష్మెంట్ అయితే ఉంటుంది ఓడిపోయిన వాళ్ళకు, అదేంటిది అనేది నేను తర్వాత చెప్తా.
లాస్ట్ చెప్తావా? అమ్మో, పనిష్మెంట్ ఏదో భారీదే ఉన్నట్టున్నది. నేను టకటక తినాలి. ఆ భయానికైనా తింటున్నాను అనుకుంటాను ఏంది?
థమ్స్ అప్ తోటి ఎగ్ పఫ్ తింటా అంటే ఉన్నది మజా.
అలా రెండోది కూడా స్టార్ట్ చేస్తామా?
ఒక్కడు తినగానే కడుపు నిండుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఏడు తింటామో తినమో నాకైతే వామో, నేను తింటాను అనుకున్నా ఈజీగా. ఒక్కడే తిన్నా,
మంచిగా తినకుండా ఉండి గెలుద్దామని చూస్తాను.
నేను అవలీలగా తింటాను అనుకున్నా, ఒక్కడు తినగానే ఫ్లాట్ అయిపోయినా
ఎప్పుడు తిన్నావు ఎప్పుడు తిన్నావు అన్నట్టుగా ఉన్నాడు.
తినముందు.
ఇక తినుంది, ఎట్లా తింటాడు తిను.
వామో, కానీ క్వాలిటీ బాగున్నాయి. ఎందుకంటే ఉన్నది సగం ఎగ్గే కానీ ఈ రెండు తినగానే కథం. ఎవరో ఏడుతాను అనుకో, నేను ఏడుతాను, నువ్వు తినలేకపోతాను, ఏడుచుకుంటే తినడం అవుతుంది. ఇప్పుడు
బాపురే,
అప్పుడైందా?
ఒకటి అయిపోయింది. అమ్మో, రెండోది కూడా అయిపోతుంది ఆయనది. జబ జబ తినాలి.
నేను పెద్దది తిన్నా, నువ్వు చిన్నది తింటాను.
మొత్తం తినలేదు, ఇద్దరు.
అసలు 5 5 అయితే సరిపోవు, ఏడేళ్ళు పెట్టుకున్నాం.
కాదా మరి?
ఆపచ్చిన ఏడు తింటే కావచ్చు అనుకున్నా,
టకటక తింటాడు పోతాడు అనుకున్నాడు.
ఏడు తినొచ్చు ఏముండదు అనుకున్నా. అయిపోయింది, ఇంకేమున్నాయి? ఏడు తినగానే
ఆహా, భోజనం అన్నట్టు అవుతుంది. ఏంది బేగులు తిత్తాను ఇవాళ బాగానే.
కడుపు నిండుతా అంటే బేగులు వస్తాను. నేను పొద్దున ఆటో పోయిన ఫ్రెండ్స్, చాయ్ తాగి కొంచెం డబుల్ అది కూడా చాయ్ తాగిపోయినా అంతే. ఇప్పుడు 12 అవుతుంది, ఇప్పటి వరకు ఏం లేదు, ఆకలి మీద ఉన్నా. తినాలి తినాలి అని ఆకలి మీద ఉంటే రెండు తినగానే వామ్మో నేను తినలేదు.
అవన్నీ తినాలి, లేకుంటే ఓడిపోతుంటుంది నీకు వేరే.
అట్లేదు, ఎవరైనా ఎక్కువ తిన్నది కూడా కౌంటింగ్ లెక్క పెట్టుకుందాం, అట్లుండదు.
అమ్మా, ఏదైనా తగ్గేది లేదంటాడు చూసిల్లా మా ఆయన అయితే చూడండి.
మొత్తం తినకుండా కూడా కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం తినలేకపోయినా అనుకోండి, ఈ టైం వరకు ఎవరు ఎక్కువ తిన్నారు ఎవరు ఎక్కువ మిగిలిచ్చారు అన్నది కూడా ఓటింగ్ కిందకి వస్తుంది. అమ్మో నీ 5 ఉన్నాయి,
ఏంటిది?
నా 5 ఉన్నాయి, నీ 5 ఉన్నాయి.
నేను 4 ఉన్నాయి.
అవి తినలేవా? అమ్మ నేను పెద్ద తిన్నా ఫస్ట్ ఫస్ట్ ముందు ఉన్నాయి. రెండు చిన్న చిన్న తింటున్నా కింద కడుపు నిండుతుంది అనుకుంటే. నేను ముందే ఆపచ్చాక పెద్ద పెద్ద తిన్నా, ఇప్పుడు చిన్నవి ఉన్నాయి.
అమ్మా కష్టం వాసు.
చాలా కష్టం. మీరైతే 5 కన్నా ఎక్కువ తినకండి ఫ్రెండ్స్, ఎంతైనా
మళ్ళీ ఈ నచ్చేసరికి నేను కొంచెం ఫుడ్ కూడా తిన్నా, అట్లా ఇబ్బంది అవుతుంది నాకు.
5 కూడా తినలేము, చాలా టఫ్. 5 కూడా తినలేము. రెండు తిన్నా, దీంతో 3 తిన్నట్టు,
అమ్మా
3 తిన్నట్టు, కానీ మూడింటికే కడుపు నిండుతుంది మాకైతే. ఈ లాస్ట్ దీంతో ఫుల్ మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ తిన్నంత అనిపిస్తుంది నాకైతే,
ఎక్కువ
అందుకని ఎక్కువ. అంటే లక్కీ బేకరీ స్పెషాలిటీ మరి, లేకపోతే ఎట్లా మంచి క్వాలిటీ అయితే బాగుండే, క్వాలిటీతో తినలేకపోతున్నామా లేకపోతే ఇవి ఇంతేనా?
ఏమో మరి క్వాలిటీ మంచిగానే ఉంది.
క్వాలిటీతో బాగుంది, ఇలా మసాలా అన్నీ వేసిండు.
ఏమంటారు చూడు, పొట్ట మొత్తం పలిగిపోతుంది కానీ అంతగానో హెవీ తిండి.
నీ ఇష్టం. చెప్పు, ఇంకా తిందామా? ఇంకా తిందామా?
అమ్మో నా వల్ల కాదు ఫ్రెండ్స్, ఇవైతే ఘోరంగా ఉంది. అమ్మో
ఇంకా నేను ఫస్ట్ ఫస్ట్ పెద్దది తిన్నా,
అవును,
ఇంకా నీ పెద్ద ఇట్నే ఉన్నాయి. ఇలాంటి పెద్దవి ఇంకా ఇలాంటి ఫ్రెండ్స్ చూడండి మీరు, ఇలాంటి తిన్నా నేను రెండు ఫస్ట్. వాడుతూనే ఫుల్ కడుపు ఉంది.
అసలు ఏం తినలేదు కాబట్టి నువ్వు తినగలిగినావు అసలు కదా.
నేను చిన్నది తినే అంటే ఇంకోటి తింటుడు.
అసలు మూడు తినుడే పెద్ద ఎక్కువ ఇవి, అంత హెవీగా ఉన్నాయి, అంత తినడానికి అంత ఇబ్బందికరంగా ఉన్నాయి.
అవును, ఎందుకంటే హెవీ ఫుడ్ తినొద్దని మేమైతే ఇక్కడ ఆపేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే లత ఓడిపోయింది, ఓడిపోయినట్టేనా?
ఫుల్ అంతే. అమ్మో ఇంత తినలేను.
అటు థమ్స్అప్ ఎక్కువ ఉంది, ఇటు ఎక్కువ ఎప్పుడు కూడా నీ 5 ఉన్నాయి, నాయి 4 ఉన్నాయి.
అవును, ఎవ్వరు తెచ్చుకున్నా కానీ 2 3 అదే లాస్ట్.
3 అయితే లాస్ట్ ఫ్రెండ్స్, 3 అయితే కడుపుంటే తినగలుగుతారు.
లాస్ట్.
అన్న తిన్నట్టు అనిపించింది నాకైతే ఇప్పుడు ఈ మూడింటితోనే. పెద్ద తిన్నాం కదా,
ఫుల్ హెవీగా ఉంది.
లాస్ట్ ఇంకొకరు తినగలుగుతారు కావచ్చు, కానీ వాంతి చేసుకుంటారు. అంత ఓవర్ ఎందుకు, అందుకోసమే 3 తినండి.
అవును, 3 తింటే ఇక ఫుల్.
నేను సమోసాలాగా ఎక్కువ తినొచ్చు అనుకున్నా. ఇది ఇలా లోపల అంత పౌడర్ వేసిండు, ఎగ్ ఉంది కాబట్టి అంత కడిపినట్టు అవుతుంది.
సమోసాలు కూడా ఎక్కువ తినలేము తెలుసా. మొత్తం వట్టిగానే లడ్డుకు లడ్డు ఉండేసరికి మంచిగా ఇగో లడ్డుగా ఉన్నది ఉండేసరికి మంచిగా హెవీ అయిపోతుంది.
ఓకేనా
అమ్మా
ఫ్రెండ్స్? ఎందుకంటే ఇంకా తినాలంటే ఎందుకోసం తినొచ్చు, కానీ మా వల్ల కాదు. ఈ మూడింటికి మాకైతే కడిపింది ఫ్రెండ్స్. లత అయితే ఓడిపోయినావా మరి? ఒప్పుకుంటా అంటే
ఎప్పుడు తినలేదు కదా, మంచిగా తిందామని అని అనుకున్నా. కానీ ఇది చూస్తే ఇట్లా నోట్లో పెడితే తెలుస్తుంది ఏంటి, తింటే తెలుస్తుంది అన్నట్టు ఏంటిది అని అనేది.
మళ్ళీ నేను పెద్ద తిన్నా కదా, అందుకని నాకు కడిపిండింది.
అవును, ఆయన అయితే మరీ పెద్దగా తిన్నాడు.
మీరైతే తినాలనుకుంటే దగ్గరలో ఉన్న వాళ్ళైతే పోచమ్మలో లక్కీ బేకరీ ఉంటుంది, లక్కీ బేకరీలో తీసుకోండి, మంచి క్వాలిటీతో చేస్తున్నాడు.
బేక్.
మాకైతే ఇవి సరిపోయినాయి ఫ్రెండ్స్. లత అయితే ఓడిపోయింది. ఇక పనిష్మెంట్ ఇక పెద్దగా ఏం అవసరం లేదు లత, ఓడిపోయినా కాబట్టి నీ నోటి ముత్యాలకెళ్ళి ఒక మంచి పాట పాడితే వినాలనుంది. ఇక అంతే, ఇక నేను ఎంతకన్నా ఉరికియా, ఇక నేను ఏం చెయ్యా, ఒక పాట అయితే పాడు.
అబ్బా
ఇదే పనిష్మెంట్. ఎందుకంటే పాట రానోళ్ళతోని పాడిస్తే మనకు వాళ్ళకు ఒక పనిష్మెంట్ అన్నట్టు.
అది వేరే ఎంటర్టైన్మెంట్ అంటావా?
నాకు పనిష్మెంట్, మీకు మంచిగా మంచిగా నచ్చు.
మంచిగా ఇక్కడ ఆనందం ఎక్కడిది, ఆనందం ఎక్కడిది? ఇప్పుడు తిన్నది కక్కాలి నువ్వు వాడతాను.
అంతేనా? తిన్నది కక్కన్నా. వామ్మో, కక్కటట్టే ఉన్నది పరిస్థితి చూస్తే నిజమే మరి.
అబ్బా
ఇంకొక కొంచెం ఎక్కువ హెవీ తిన్నాను అనుకో అయిపోతుంది ఇక నా పని, బయట పడుడే ఇక మొత్తం తిన్నదంతా.
అంతున్నది ఇప్పుడు నువ్వు ఇంత సగం తినలేవు.
ఇప్పుడు ఈ సగం తిన్నా కన్నా పని అయినట్టే.
అమ్మా
పాట అయినా పాడతా కానీ ఇదైతే తిన్నా నేను. అంటే పరిస్థితి చూడుంది ఎట్లున్నదో.
పాడిగా.
పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి, నీ తోడు లేనిదే శ్వాసకు శ్వాస ఆగది, నిన్నే చేరుకోనిదే గుండెకు సవ్వడుండదే, నీ కోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవు ఎవరి నడగాలి, పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి.
వావ్, నేను బాగా వాడదనుకున్నా, చాలా బాగా వాడింది. ఈ పాట ఎట్లున్నదో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. నేను మంచిగా వాడదనుకున్నా, నాకైతే నచ్చింది, పాట బాగా వాడిందని నేనైతే అనుకుంటున్నా.
నీకు నచ్చితే అయిపోయిందా, వాళ్ళకి నచ్చద్దా?
మీకు కూడా నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే మాకు ఏడు పెట్టుకున్నాం, ఏడ్చినట్టు అయితే అనుకున్నాం, కానీ నిజంగానే ఏడ్చినట్టు అయితే ఫ్రెండ్స్, ఎందుకంటే తినలేకపోతాను.
అన్ని ముందుంచుకొని తినలేకపోతాను అంటే ఇదైతే ఘోరం. నాకైతే ఎంత మంచిగా తినబుద్ధి అసలు అవి ఇటు చూస్తే వాసనకే తినబుద్ధి అయింది.
అసలు వాళ్ళు అనుకున్నారు కదా ఇప్పుడే తిండి పొడి పెట్టుకుంటారు అనుకుంటారు, అనుకుంటే లాగుంది.
అదే
కానీ మేమైతే ఇక్కడికే డ్రాప్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే హెవీ అయిపోతుంది.
హెవీ ఫుడ్.
3 తినగానే మాకు ఫుల్ కడుపు నిండింది. మీరు కూడా లాస్ట్ 2-3 అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. అంటే 3 తింటే మీకే తెలిసిపోతుంది. ఎప్పుడైనా ఎగ్ పప్పులు 3 తినండి, అప్పుడు మీకు కడుపు నిండిందా లేదా అన్నది అయితే మీకు తెలుస్తుంది.
అప్పుడు అవును.
మేము బలవంతంగా ఒక్కొక్కటి తింటే కావచ్చు, కానీ వాంతి చేసుకునే పొజిషన్లో ఉన్నది కాబట్టి ఇక డ్రాప్ అయితే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసినందుకైతే మీకైతే పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.
ధన్యవాదాలు.
ఎందుకంటే నెక్స్ట్ మరి ఏ తిండి పొడితో మీ ముందుకు రావాలో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. తప్పకుండా మీ కోరిక మేరకైతే నేను ఆ తిండి పొడి తింటాం ఫ్రెండ్స్.
అవును.
అదేవిధంగా కొంతమంది చెప్పిన ప్రకారంగా లేట్ కావచ్చు, కానీ ఇక లేట్ ఏం కాదు, ఇక తింటూనే ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.